This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. దేశవ్యాప్తంగా అతి ముఖ్యమైన ఏదైనా ఉంది అంటే అంశము అది అవినీతికి సంబంధించినటువంటిదేనండి. పేదరికము ఎన్ని ఉన్నా మరి ఈ పేదరికానికి ముఖ్య కారణం కూడా మన దేశంలో రాజకీయ నాయకుల అవినీతే ముఖ్యమైన కారణము. మరి గత కొన్ని సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా అవినీతి అనేది పెద్ద చర్చనీయాంశమైన అంశంగా ఉన్నప్పటికీ మరి అవినీతిని పారదోలుతామని చెప్పేసి ఎన్నో పార్టీలు ప్రగల్భాలు పలుకుతున్నప్పటికీ చివరికి అందరూ అదే అవినీతిలో కూరుకుపోతున్న వాళ్ళు తప్పించి అవినీతిని అంతం చేస్తున్న పార్టీ ఏది లేదండి మన భారతదేశంలో. మరి అలాంటిది అన్ని పార్టీలు అవినీతిమయమైన పార్టీలు ఉండగా ఇక ఒక పార్టీ మీద ఒక పార్టీ నువ్వు అవినీతి చేసావంటే నువ్వు అవినీతి చేసావని ఆరోపణలు చేసుకోవడం తప్పించి వాటికి సరైన ఆధారాలు ఎప్పటికీ కూడా నిరూపించరు, వాళ్ళని ఎలాంటి శిక్షించరండి. జస్టు ప్రజలని మభ్యపెట్టడానికో ప్రజలని అమాయకులు చేయడం కోసం మాత్రమే రాజకీయ నాయకులు ఆడే ఆట. మరి ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే ఇక దేశంలో అవినీతి అంటే ఒక కేసీఆర్ ఫ్యామిలీయో కేసీఆర్ చేశాడన్నట్టుగా ఇటు రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ పరస్పర ఆరోపణలు ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నాయండి. ఇప్పుడైతే ఇంకా శృతిమించాయి. అరే బాబు, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వము, ఇటు దేశంలో గత పదేండ్ల నుండి అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడు కూడా బీజేపీ ఉంది. మరి అలాంటిది మరి కేసీఆర్ మీద దర్యాప్తు చేసి అవినీతిని బయటకు తీయాల్సినటువంటిది మీ చేతిలోనే కదా ఉంది, ఎస్పెషల్గా బీజేపీ చేతిలోనే కదా ఉంది. మరి ఏం చేస్తున్నట్టు అంటే మీకు అపోజిషన్ ఉన్న పార్టీల వాళ్ళు మాత్రమే అవినీతి చేసినట్టుగా కనబడుతుంది తప్పించి మీ పార్టీ అంతా బుద్ధి బుద్ధి పూసలు, ఇక ఎలాంటి అవినీతి చేయాలన్నట్టుగా మీ మాటలు ఉంటాయండి. మరి రియల్గా అవినీతి పైననే చర్చ పెడితే మాత్రము నైన్టీన్ ఫిఫ్ దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ నుండి వేసుకుందాం, ఫార్టీ సెవెన్ కూడా వద్దు, నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఈ రోజు వరకు రాజకీయంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆస్తులు ఎలా పెరిగాయి, అప్పుడు వాళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఎలా పెరిగాయి, ప్రతిదీ లెక్క తీద్దాం. అది బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, రీజనల్ పార్టీలు ఏదైనా కావచ్చు, నేషనల్ పార్టీలు ఇంకేదైనా కావచ్చు. దీనిపైన చర్చ పెట్టి రియల్గా ఎవరు అవినీతి చేశారనేది తేలుద్దాం. ప్రతి ఒక్క అవినీతి పరుండి అది ఏ ఎందరు ఏ పార్టీ వాడైనా నిజమైన శిక్ష విధించిన రోజు మాత్రమే ప్రజలు నమ్ముతారు, పార్టీలు కరెక్ట్గా ప్రజల కోసం పనిచేస్తాయి, రాజకీయ నాయకులు ప్రజల కోసం పనిచేస్తారని నమ్ముతారు. అంతే తప్పించి మీరు వీళ్ళ మీద బురద వా మీరు వేయడము, వాళ్ళు మీ మీద వేయడం తప్పించి ఈ మాటలు తప్పించేసి ఎక్కడ కూడా అవినీతిని నిరూపించేటువంటి బాధ్యత ఎవ్వరి మీద లేనట్టుగా కనబడుతుంది. మరి నిజంగా మీరు అంతలా అవినీతి చేస్తే కేసీఆర్ మీద తీయండి, ప్రూఫ్లు తీయండి. ఏమన్నా మీరేమైనా బుద్ధి పూసలా?
మరి మీ ఆస్తులు ఎలా పెరిగాయి కూడా అన్ని రిపోర్ట్ తీయండి. ఇక బండి సంజయ్ మాట్లాడితే మొత్తం ఇక కేసీఆర్ అవినీతి చేసినట్టు మాట్లాడతారు. అరే బాబు, ఒక చిన్న గల్లీ స్థాయి కార్పొరేటర్ నుండి ఇప్పుడు నీ ఆస్తులు ఎంత పెరిగాయి ఒక్కసారి చూడు. ఇక మరీ చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు ఆస్తులు రెండు ఎకరాల ఆస్తమన్న చంద్రబాబు నాయుడు ఆస్తులు ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూడండి. రేవంత్ రెడ్డి ఆస్తులు ఇలా చెప్పుకుంటూ పోతే బీజేపీ లీడర్లు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, దేశవ్యాప్తంగా డిఎంకే అనండి, ఇంకా అన్ని పార్టీల వాళ్ళు. మరి అవినీతి పైన చర్చకు సిద్ధమా? అవినీతిని అంతం చేయాలంటే ముందుగా ఈ రాజకీయ నాయకులు ఈ ప్రగల్భాల మాటలను పక్కన పెట్టి చిత్తశుద్ధితో పనిచేస్తేనే ఈ అవినీతి అంతమవుతుందని నా అభిప్రాయము. మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.